ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ తొమ్మిది పది తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారి వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు అయితే అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, ఈ వ్యక్తి వల్ల వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరి జీవితంలో వారి వల్ల ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారిని చూస్తే అందరూ ఆకర్షితులు అవుతారు. చాలా అంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. అలాగే వీరికి అందమైన మనస్సు కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరు ధీరత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే అన్నింట్లో నాదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు. దేనికి కూడా వీరు కాంప్రమైజ్ అనేది కారు. ఈ రాశివారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను, ఆత్మ గౌరవాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఒకరి కింద పని చేయడం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు అయితే ఎన్నో సమస్యలను, ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడుతూ ఉంటారు. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. డబ్బు సంపాదించాలని అనుకుంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు రహస్య స్వభావాలు. వీరి జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు ఎవరితో షేర్ చేసుకోరు. ఈ వృశ్చిక రాశి వారు భవిష్యత్తు గురించి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటారు. వీరికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వారికి ఎప్పుడు తోడుగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడు తమ యొక్క నమ్మకాన్ని అయితే ఎప్పుడు నిలబెట్టుకుంటారు. వీరు బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎన్నో కష్టాలను అయితే పడుతూ ఉంటారు. ఎక్కువగా వీరు భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారు. అంటే వీరేంటంటే జీవితంలో డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది, డబ్బు లేకపోతే విలువ ఉండదు అని అనుకుంటూ ఉంటారు. అలాగే వీరు డబ్బు సంపాదించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు సంఘంలో కూడా వీరికంటూ మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి డిసెంబర్ తొమ్మిది పది తేదీల్లో అయితే ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అటువంటి వ్యక్తి వల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వారి వల్ల మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తి అంశాలను అయితే తెలుసుకుందాం. ఈ రెండు రోజులు అయితే మీకు గ్రహాలు అయితే చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. గతంలో పడిన కష్టానికి ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మూసుకుపోయిన ధనద్వారాలు మీకు తెరుచుకోబోతున్నాయి. ఈ సమయంలో మీలోని పట్టుదల, ఆత్మస్థైర్యమే విజయాల వైపు మిమ్మల్ని నడిపించబోతుంది. అనుకున్న పనులు మీరు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీకు వ్యాపారంలో మంచి లాభాలు అయితే పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క వ్యాపారంలో మీరు ఉన్న ఇబ్బందులను తొలగించుకుంటారు. ఈ సమయంలో కొత్త కస్టమర్ల రాక మంచి ఆదాయాన్ని, మంచి ధనాన్ని మీకు తెచ్చి పెడుతుంది. ఊహించని విధంగా డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో అయితే శ్రమతో కూడిన ఫలితాలు వస్తాయి. అంటే మీరు ఎంత శ్రమ పడతారో దానికి తగ్గ ప్రతిఫలాలు వస్తాయి. ఈ సమయంలో వ్యాపార విస్తీర్ణ కూడా జరుగుతుంది. కొత్త పెట్టుబడులు మీకు సమకూరుతాయి. ఈ సమయంలో మీ అంచనాలు నిజం చే చేసుకుంటారు. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి అయితే శ్రమ అయితే అధికంగా ఉంటుంది. అనుకున్న ఆదాయం మీకు సమకూరుతుంది. ఈ సమయంలో మీరు కొత్త వాహనం కొనాలనుకుంటే ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. కొత్త వాహనం కొనటానికి ఇది శుభ సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా ఈ రెండు రోజుల్లో మీకు లభిస్తుంది. ఈ సమయంలో అయితే ఈ వృశ్చిక రాశి వారికి మీ యొక్క పూర్వీకుల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులు కూడా మీకు అనుకూలమైన ఫలితాలని ఇస్తాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా కానీ ఊహించని ధన లాభాలు అయితే కలుగుతాయి. ఈ రెండు రోజుల్లో అయితే గతంలో ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడింది. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా మీరు ఆ స్త్రీని రిజెక్ట్ చేయవలసి వచ్చింది. అంటే అటువంటి స్త్రీ, ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడింది. ఆ విషయం మీకు తెలిసినప్పటికీ కూడా మీరు ఆమెను రిజెక్ట్ చేశారు. దీనివల్ల ఆ స్త్రీ మిమ్మల్ని మీపై కోపాన్ని, పగని పెంచుకొని ఆమె మాత్రం మీ గురించి చెడుగా ప్రచారాలు చేస్తుంది. నలుగురితో మీ గురించి చెడుగా చెప్పడం, మీ ఫ్రెండ్స్కి చాడీలు చెప్పడం వంటివి చేస్తుంది. కానీ ఆ స్త్రీ ఎవరో మీకు తెలుస్తుంది. ఆ స్త్రీతో మీరు మాట్లాడి ఆమెకు మంచి మాటలు చెప్పి ఆమె జీవితంలో నుంచి మీరు నిదానంగా బయటపడండి. లేదంటే మీరే నష్టపోతారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.